హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Vishnu Sony. నేను మీ సోనియా. ముందుగా మీ అందరికీ అయితే విష్ హ్యాపీ న్యూ ఇయర్ అండి. నేనైతే ఇవాళ కలాకంద్ ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో స్వీట్ షాప్ స్టైల్ అయితే మీకైతే చూపిస్తానండి. ముందుగా ఏం లేదండి, ఈజీనే. ఒక రెండు లీటర్ల పాలైతే తీసుకున్నాను నేను. మీ స్తోమతను బట్టి మీరైతే తీసుకోండి. నేనైతే రెండు లీటర్ల పాలు తీసుకొని వాటిని అయితే మంచిగా బాగా మరగనివ్వాలండి. హై ఫ్లేమ్లోనే అడుగు మందంగా ఉండే గిన్నెలో మాత్రమే పాలు వేసి పాలనైతే మరగనివ్వాలి. పాలు మరిగేలోపు నేనైతే రెండు స్పూన్ల నిమ్మరసాన్ని అయితే ఒక బౌల్లో పిండి అందులో కొన్ని వాటర్ యాడ్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను అండి. నా దగ్గర అయితే సిట్రిక్ యాసిడ్ కానీ వెనిగర్ అయితే లేదండి. ఉన్న దాంట్లోనే నేనైతే ఎలా తయారు చేయాలో చూపిస్తాను. పాలన్నీ మరిగి క్వాంటిటీ అయితే తగ్గుతుందండి. అందుకోసం మనము ఒక బౌల్లో హాఫ్ బౌల్ వరకు షుగర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇక పాలు అయినవి ఇలా మంచిగా మరిగిన తర్వాత మనం అప్పుడు ఇందులోకి షుగర్ యాడ్ చేసుకొని షుగర్ కూడా అంతా మంచిగా కరిగి కరిగిన తర్వాత మనం ఇందులోకి అయితే నిమ్మరసం అయితే యాడ్ చేసుకోవాలి. ఒకేసారి మొత్తం అయితే వేసుకోవద్దండి నిమ్మరసం. సగం వరకు అయితే వేసుకొని మిగతా సగం అయితే పక్కనైతే పెట్టుకోవాలండి. ఒకటేసారి మొత్తం వేస్తే ఏమవుతుందంటే పాలు అనేవి రవ్వ రవ్వ కాకుండా పెద్ద పెద్దగా విరిగిపోతాయండి. అప్పుడైతే కలాకండ్ టేస్ట్ అయితే మారిపోతుంది. అందుకోసమే సగం వరకు అయితే వేసి పక్కన పెట్టుకోవాలండి. మిగతాది ఇదిగోండి కలాకండ్ అయితే నాకైతే రెడీ అయింది. మరి ఆయి సారీ అండి, నెయ్యి అయితే రిలీజ్ అయ్యే వరకు ఉంచొద్దండి. కలాకండ్ని అయితే జ్యూసీ జ్యూసీగా ఉన్నప్పుడే ఒక ప్లేట్కి నెయ్యి రాసుకొని అందులోకి అయితే ఈ కలాకండ్ వేడివేడిగా ఉన్నప్పుడే అంతా కూడా ఒకసారి ఇలాగా ఫ్లాట్గా సెట్ చేసుకొని దీనికైతే ఒక మూడు నుంచి నాలుగు గంటల వరకు అయితే రెస్ట్ ఇవ్వాలండి. రెస్ట్ ఇచ్చిన తర్వాత దాన్ని అయితే ఒక మళ్ళీ వేరే ప్లేట్ మీదకి దీన్ని అయితే ట్రాన్స్ఫర్ చేసి ఒకసారి ఇట్లా పైనుంచి ట్యాప్ చేసామనుకోండి, కలాకండ్ అయితే ఈజీగా ఊడైతే వచ్చేస్తుందండి. ఒకవేళ రాదంటే కొంచెం ఆ గిన్నెని తీసుకుపోయి గ్యాస్ మీద పెట్టి వేడి చేసి అయితే తీసుకోవాలండి. ఇదిగోండి నాకైతే కలాకండ్ అయితే రెడీ అయింది. త్రీ అవర్స్ తర్వాత నేనైతే పైనుంచి అయితే కొంచెం కాజునైతే వేసి ఇగో ఇలాగా కట్ చేసి అయితే పెట్టుకున్నానండి. నా ఛానల్ని అయితే ఇంకెవరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదో ప్లీజ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మరికొందరికి అయితే షేర్ అయితే చేయండి. ఇదిగో చూడండి, ఎంతో టేస్టీ టేస్టీ కలాకండ్ అయితే ఇంట్లోనే రెడీ అయిపోయిందండి. అందరు కూడా నోరైతే తీపి చేసుకోండి. ఇదిగోండి చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. చూస్తుంటేనే నాకైతే నోరు అయితే ఊరిపోతుందండి, తినాలనిపిస్తుంది. Bye bye.